మేడం, రేపు మంగళవారం జరగబోయే కళ్యాణం గురించి, ఆ ఏర్పాట్ల గురించి, బోనాల గురించి ఏం చెప్తారు?
అంటే ఇక్కడ అనాదిగా ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పించడం కళ్యాణం రోజు అనేది ఆనవాయితీగా వస్తుందమ్మా. అందుకోసమని బోనాల వాళ్ళకి సపరేట్గా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కళ్యాణానికి చాలా మంది అన్ని మన రాష్ట్రాల నుంచే కాదు, మన స్టేట్లో కూడా అన్ని జిల్లాల నుంచి కూడా శివసత్తులు వస్తారు, జోగినీలు వస్తారు. వాళ్ళ కోసం కూడా సపరేట్గా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు పూజలు వాళ్ళు కూడా అక్కడ పటాలు వేసుకొని పూజలు చేసుకుంటారు శివసత్తులు. వాళ్ళ కోసం బోనాల కాంప్లెక్స్ అని ఉంది మన దేవస్థానానికి సంబంధించింది, అందులో వాళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా మామూలుగా ప్రతి సంవత్సరం కూడా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం భక్తులు ఎక్కువగా పెరుగుతూనే ఉంటారు ఇక్కడ. ఈసారి వాళ్ళ సౌకర్యం కోసం ఏం చేశామంటే టవర్ ఏసీలు పెట్టించామంటే గాలి రాక క్యూ లైన్లో చాలా సఫకేట్ అవుతుందని చెప్పి ఈసారి మా కమిషనర్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా కాకుండా ఉండటానికి మళ్ళీ క్యూ లైన్స్ యొక్క బ్యారికేడ్స్ కూడా 8 ఫీట్ పెట్టిని కూడా లోపలి వరకు 4 ఫీట్ పెట్టి బయట వరకు 8 ఫీట్ పెట్టి అరేంజ్ చేయడం జరిగింది భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండటానికి. ఈసారి కళ్యాణానికి కళ్యాణ సంకల్ప పూజ అని, అంటే ఎక్కువ మంది భక్తులు కళ్యాణం కావాలని కోరుకుంటున్నారు, టికెట్స్ కావాలని. సో అందరికీ ఇవ్వలేం కాబట్టి కళ్యాణ సంకల్ప పూజ అని పెట్టడం జరిగింది. ఆ పూజలో 1000 రూపాయల టికెట్, దాంట్లో వాళ్ళ గోత్రనామాలు చదువుతారు. నెక్స్ట్ డే వచ్చి ఎప్పుడైనా వాళ్ళు ప్రసాదం తీసుకొని వెళ్ళొచ్చు. ఇది
మేడం, అయితే పోయిన ఇయర్ కంటే ఇయర్ ఎక్కువ పెరిగే ఛాన్స్ ఏమైనా ఉందా భక్తుల రద్దీ?
ఉంటుందమ్మా. ఈ ప్రతి సంవత్సరం ఎక్కడైనా సరే ఒక సంవత్సరం మించి ఇంకో సంవత్సరం ఎక్కువే వస్తారు కానీ తక్కువ అనేది జరగదు. అంటే అమ్మవారి యొక్క ఖ్యాతి అన్ని చోట్ల పెరిగిపోతుంది. ఇప్పుడు మీడియా వచ్చింది, అన్నీ వచ్చింది, వరల్డ్ వైడ్గా కూడా ఇప్పుడు మొన్న యాత్రీధామ్ వాళ్ళు ఒక వీడియో చేయటం జరిగింది. అది అన్ని చోట్లకు వెళ్తుంది కాబట్టి ఆటోమేటిక్గా భక్తులు సంఖ్య కూడా పెరగటానికి అవకాశాలు ఉన్నాయి.